గాడే కుంకుమ పెట్టినా
గ్రా మండలాలల్లో గ్రామాలల్లో కట్టిన ఇల్లు మరి చక్రాన్ని చెప్పలేదు. నూట అరవై కట్టినాం. గంభీరావుపేట మండల కేంద్రంలో మూడు వందల డెబ్బై కట్టినాం.
ఏ చెప్పిన చెప్పిన.
ఎనిమిది వందల పదమూడు వందల గ్రామ దాదాపు నాలుగు వేల వరకు కట్టినాం.
జై తెలంగాణ. సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్.
మిత్రులందరికీ అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ రెండు అంశాలు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు మూసి కాంగ్రెస్ పాలన ప్రారంభమై ఏడాది అవుతుంది. ఇప్పుడు ఏడాది దినం చేసుకుంటూ విజయోత్సవాలు చేసుకుంటూ ఉన్నారు. ప్రతిపక్షాలను, ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళను గొంతు నొక్కి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి జైళ్ళల్లో పెట్టి వారి అరాచకాన్ని చాటుకుంటూ ఉన్నారు, వారి దౌర్జన్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇవాళ మా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన ఫోన్ ట్యాప్ అవుతుంది, తనకు సంబంధించిన సమాచారం లీక్ అవుతుంది, ఫోన్లో సిగ్నల్స్ వస్తున్నాయి అని చెప్పేసి తన ఇంటి దగ్గర గల సమీపంలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే తన ఫిర్యాదును పట్టించుకోకపోగా ఇన్స్పెక్టర్ దుర్భాషగా మాట్లాడి దురుసుగా వ్యవహరించడం వలన అరెస్ట్ మన ఎందుకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం లేదు, నా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ అడిగితే నిలదీస్తే ఆయనను నిర్బంధించి ఇలా ఇంటికెళ్ళి ఒక శాసనసభ్యుడని చూడకుండా కూడా అమానవీయంగా ప్రవర్తించి ఇలా అరెస్టుకు ప్రయత్నిస్తే దాన్ని అడగడానికి వెళ్ళిన తోటి శాసనసభ్యునికి ఇబ్బంది చేస్తూ ఉన్నారు ఇలా పోలీసులు. ఇదేం పద్ధతి అని అడగడానికి పోయిన తెలంగాణ మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర సాధకులు, ఉద్యమకారుడు పెద్దలు హరీష్ రావు గారిని నెట్టివేస్తూ బలవంతంగా దౌర్జన్యంగా కారెక్కించుకొని పోయి అరెస్ట్ చేసి వేరే పోలీస్ స్టేషన్లో పెట్టడం, అట్లాగే మాజీ మంత్రివర్యులు పోరాట యోధుడు జగదీష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, అనుచితంగా ప్రవర్తించడం, మరి ఇంత నీచాన్ని కొడుకుడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. నీ కోపం ఎవల మీద?
నీ దౌర్జన్యం ఎవల మీద, నీ దాష్టికం ఎవల మీద? తెలంగాణ రాష్ట్రం సాధించి ఇలా తెలంగాణ నిన్న నువ్వు చెప్పినావు పెద్దపల్లి సభల, మేము ఉద్యోగాలు ఇస్తే, మీరు ఉద్యోగాలు ఇస్తే, కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇస్తే ఇలా మాకు ఈ అవకాశం రాకపోతుండే, కేసీఆర్ గారు పలానా పని చేస్తే మాకు ఇలా ఈ అవకాశం రాకపోతుండే అని చెప్పేసి కేసీఆర్ గారిని అనేక సార్లు యాద్ చేసినావు. నిజంగానే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించకపోతే, కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోకపోతే, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించకపోతే ఇలా సాధించిన రాష్ట్రానికి నువ్వు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు అయ్యేది కాదు. ఇలా సాధించిన రాష్ట్రానికి ఇలా నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటోనివి కాదు. ఇలా నువ్వు పీసీసీ అధ్యక్షుడివైనా, ఇలా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా అది కేసీఆర్ దయతోనే అయింది తప్ప నువ్వు చంద్రబాబు నాయుడు బూట్లు నాకితే కాలేదు, యనమల రాక్ష మన రామకృష్ణుని బూట్లు తుడిస్తే కాలేదు. ఇప్పటికి కూడా నువ్వు ఆంధ్ర పాలకులు, ఒక ఒక నాయకులు, ఆ పచ్చపార్టీ నాయకుల బూట్లు నాకుతూ వాళ్ళ మోచేతి నీళ్లు తాగితే ఇలా నువ్వు ముఖ్యమంత్రి కాలేదు. ఇలా తెలంగాణ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇలా ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిపై ఇంత దౌర్జన్యాన్ని, ఇంత దాష్టీకాన్ని ప్రదర్శిస్తూ ఉన్నావు. తప్పకుండా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. నిన్ను ఆనాడే బండెనక బండి కట్టి అని చెప్పేసి పాత్ర పెట్టిర్రు. బరాబర్ నిన్ను కూడా తప్పకుండా భవిష్యత్తులో పాతరేసే రోజు వస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ముఖ్యమంత్రి. ఇలా హరీష్ రావు గారిని, ఇలా జగదీష్ రెడ్డి గారిని, అట్లాగే కౌశిక్ రెడ్డి గారిని, మొన్నకు మొన్న పట్నం నరేందర్ రెడ్డి గారిని నిర్బంధించి జైల్లో పెట్టించినవు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధనకై ఉద్యమించిన పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ. ఇలా బీఆర్ఎస్ పార్టీలో గ్రామ స్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి కార్యకర్త వరకు కూడా పోరాటం చేసిన వాళ్ళే, పోలీస్ స్టేషన్లు జైళ్ళు చూసిన వాళ్ళే. మీ పోలీస్ స్టేషన్లకు, మీ జైళ్లకు, మీ నిర్బంధాలకు ఇక్కడ భయపట్టోడు ఎవ్వరు లేడు. మీ రోజు సొల్లు కబుర్లు చెప్తా ఉంటే, రోజు మీటింగులు పెట్టి లక్షలాది మందిలా వేలాది మందిలా కేసీఆర్ని గారి మాట్లాడితే ఎట్లా పడితే అట్లా తిడితే, దుర్భాషలాడితే, ఇలా నీ సొల్లు కబుర్లు విని, లేకపోతే ఇలా నీ రొచ్చు కబుర్లు, రొచ్చు అంటే కూడా రొచ్చు బాధపడుతుంది కావచ్చు, నీ మురికి నోటి మాటలను, నీ మలినమైన మనస్తత్వ మాటలను, నీ హేయ బుద్ధిని, నీ నీచ బుద్ధిని ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా నీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. మేము ఎన్నికలు అయిన తర్వాత ఏమనుకున్నామనంటే, ఆనాడు ఉద్యమం ప్రారంభమైన నుంచి దాదాపు రెండు వేల రెండు వేల ఒక సంవత్సరం నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తర్వాత పోరాట సాధించుకున్న ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రధాన ముందుకు నేపాలనే తాపత్రయంతో వార్డు సభ్యుల నుంచి మొదలు పెట్టుకుంటే సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు, ఎంపీ, ముఖ్యమంత్రి వరకు కూడా అందరం కూడా ఈ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములమై అలుపెరగకుండా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టినాం. ఇంత మంచి రాష్ట్రంలో, ఇంత సౌభాగ్యవంతమైన రాష్ట్రంలో, ఇంత పచ్చని రాష్ట్రంలో చిచ్చుపెట్టే నీ అటువంటి ఈ ఆకుతేలు, నీ అటువంటి ఈ చీడ పురుగు వచ్చి ఇలా అధికారం చెలాయిస్తుంది. ఇలా ఈ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈ రాష్ట్ర ప్రజల పాలిట ఒక రాక్షసుడిలా వ్యవహరిస్తామని అనుకోలే. అయినా సరే ఐదు సంవత్సరాలు మేము ఈ సుదీర్ఘంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉద్యమం తర్వాత ప్రజాభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం పాటుపడినాం. మేము ఆనందంగా కుటుంబం, స్నేహితులతో గడుపుతామనుకున్నాం. కానీ నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, కానీ నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, నువ్వే ఫోర్ ట్వంటీవి. బ్యాగులు మోసినవానికి ప్రజల బాగోగులు ఏం తెలుస్తాయి? బ్యాగులు మోసినవానికి, చెప్పులు తుడిచినవానికి, ఇప్పుడు కూడా మీరు ఫోటోలలో చూడండి, మీడియా మిత్రులందరికీ నేను చెప్తా ఉన్నా, ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే ఫోటోలు ఉన్నాయి సోషల్ మీడియాలో. యనమల రామకృష్ణ బూట్లు కూడా దస్తి దొరకకపోతే ఆయన అంగే పెట్టి తుడుస్తూ ఉంటాడు. నీకు చదువు లేదు, సంస్కారం లేదు. కేటీఆర్ గారిని ఉద్దేశించి ఏది పడితే అది మాట్లాడతావు. మరి అడ్డం తిడ్డంగా చదివి అడ్డదారిలో ముఖ్యమంత్రి అయినోనివి, అంతే తప్ప ఒక చదువుకున్న సంస్కారిగా లేకపోతే సంస్కరణవాదిగా ఈ రాష్ట్రం కోసం పనిచేసే శక్తి నీకు లేదు, పనిచేసే అర్హత కూడా నీకు లేదు. ఐదు సంవత్సరాల కోసం ప్రజలు ఎన్నుకున్నప్పటికీ ప్రతిరోజు కూడా ప్రజలే అంటున్నారు, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో, ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడని చెప్పేసి. నేనే కాదు, ఏ ఏ సంధిలో ఎవరిని పోయి అడిగినా కానీ రేవంత్ రెడ్డి అంటే ఏమంటుండ్రు అనేది అందరికీ తెలుసు. చీకారాలు తప్ప నీకు సత్కారాలు అనేది ఏ సాధారణ జనంలో కానీ లేకపోతే యువతలో కానీ ఇలా రైతన్నలలో కానీ లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. రెండవది, మనం మన దేశం కన్న తల్లిని, జన్మనిచ్చిన భూమిని, అట్లాగే ఏదైతే మనం విశ్వాసాలుగా ఉంటామో ఒక మతం కావచ్చు, ఇలా దేవతామూర్తులను కావచ్చు, గొప్పగా కొలిసే సంస్కృతి మనది. కన్న తల్లిని కూడా గొప్పగా చూస్తాం. ఒక కన్న తల్లి ఫోటో కానీ లేకపోతే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఫోటో కానీ పెట్టుకుంటే అందంగా అలంకరించబడి ఉన్న ఫోటో పెట్టుకుంటాం. ఇలా దేవతామూర్తుల ఫోటో పెట్టుకుంటే గుళ్ళో ఉదాహరణకు రాములవారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ్ ఫోటో పెట్టుకుంటాం, సీతారాముల ఫోటో విగ్రహం పెడతాం. ఎక్కడన్నా అడవికి సీతమైన ఫోటో ఉంటుంది ఎక్కడన్నా?
ముతక వస్త్రాలు, నార వస్త్రాలు ధరించిన సీతమ్మ ఫోటో ఎక్కడన్నా ఏదన్నా గుళ్ళో ఉంటుందా? సీతమ్మ వారిని మంచి అంగరంగ వైభవంగా అలంకరించున్న ఫోటోకు ముక్తం మనం. అంటే అదే మన సంస్కృతి. ఆడబిడ్డను తల్లిగా, ఆడబిడ్డను దేవతగా చూస్తాం. ఇలా మన గ్రామ దేవతలను కూడా గొప్పగా కొలుచుకుంటాం. ఇలా గ్రామ దేవతలకు కిరీటాలు పెట్టుకుంటాం. ఇలా అట్లాగే మన తెలంగాణ తల్లికి కూడా కిరీటం పెట్టుకున్నాం. ఇలా భరతమాతకు ఇలా కిరీటం ఉన్నది. ఇలా పక్కకు నువ్వు ఏదైతే మోచేతి నీళ్ళు తాగుతావో, పక్క రాష్ట్రం బూటు నాకే ముఖ్యమంత్రి కింద నువ్వు పనిచేస్తావో, ఇలా ఆ రాష్ట్రం తెలుగు తల్లికి కూడా కిరీటం ఉన్నది. మరి ఇంతమంది కిరీటాలు ఉండగా తెలంగాణ రాష్ట్ర దైవం తెలంగాణ తల్లికి కిరీటం ఉంటే నీకు వచ్చిన కోపం ఏందో, నీకు వచ్చిన ఇదేందో అర్థమవుతుంది. అట్లాగే తెలంగాణ తల్లి ఈ రూపంలో ఉండాలని అనేక మంది మేధావులు, అనేక మంది సాంస్కృతికవాదులు, అనేక మంది కవులు, కళాకారులు ఆ రూపం ఆ విగ్రహాన్ని రూపొందించి ఇలా తెలంగాణ తల్లిని మదిలో నిలుపుకొని కొలిచింది తెలంగాణ రాష్ట్రం. అట్లాంటి తెలంగాణ తల్లిని అగౌరవపరిచే విధంగా ఆమెకు ముతక వస్త్రాలేసి, ఆమె కిరీటం లేకుండా చేసి, మూడు రంగుల బట్టి నువ్వు మూడు రంగుల పట్టినావు, మూడు లోక మూడు లోకాలలో లేకుండా పోతావు. కానీ అదే మూడు రంగుల చీర కట్టి ఇలా ఒక కళావిహీనంగా ఉన్న విగ్రహాన్ని తెలంగాణ తల్లి రూపంలో ఇలా ప్రజలకు పరిచయం చేయించబోతా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్న తల్లి ఎట్లుండనో ఇలా ప్రజానీకానికి అందరికీ తెలుసు. నువ్వు పెట్టబోయే విగ్రహం ఎట్లుంటుందో తెలంగాణ ప్రజలు చూస్తారు. బరాబరి నీ సంగతి, నీ విగ్రహం సంగతి త్వరలోనే తేలుస్తారు. ఎందుకంటే ఇది ఉద్యమాల గడ్డ తెలంగాణ రాష్ట్రం. తప్పకుండా పెద్ద పెద్దల్లో నీకంటే పెద్ద నియంతలు, నీకంటే తీస్మార్కాన్లు, ఛత్తీస్ మార్కాన్లు కూడా ఈ కాలగర్భంలో కలిసిపోయినారు. బరాబరి నిన్ను కూడా కాలగర్భంలో కలిసి అదే విగ్రహం ప్లేస్లో నీది కూడా పెట్టే రోజు వస్తుంది. తస్మాత్ రేవంత్ రెడ్డి, తస్మాత్ ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నాను.